దేశానికి సంపద మీరే అయిన తర్వాతే.
నిలబెట్టు సార్ మా దగ్గర.
ఆ?
నిలబెట్టేసి.
ఆ.
ఇదే మెయిన్ రావాల్సింది నాదే.
నేను మాదే ఎర్రపట్టి.
Parade సావధాన్.
sir.
Good morning, good morning. బాగున్నారా?
బాగున్నాం సార్. కొద్దిగా పైకి ఎత్తండి సార్.
పరేడ్ విశ్రామ్.
ఈ యొక్క పుస్తకాన్ని మన ఎస్పీ గారికి ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్ 2024 నుంచి అక్టోబర్ 25 వరకు మనకు ప్రాణాలు కోల్పోయిన సిబ్బంది పోలీస్ అమరవీరుల సంస్కరణ దినోత్సవం నగర ప్రముఖులకు, అధికారులకు.
Good morning sir.
General salute. Salami set. Parade Kande set. Parade Raja set. Parade Vishram.
General salute!
మామ, గుడ్ మార్నింగ్ మామ. మామ, మా ఫ్రెండ్ మామ, పోలీస్ దాంట్లో మామ కొద్దిసేపు.
భావించి ఎంతోమంది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, అసోసియేషన్ తరఫున వచ్చినటువంటి అసోసియేషన్ వారు కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఎప్పుడు బాధ్యతగా తీసుకుంటారు, ఏ కార్యక్రమం జరిగినా ముందుకు నడిపిస్తారు. సో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క పోలీసుకి ఈక్వల్ అంటూ, ప్రతి ఒక్కరు మేము ఫ్రెండ్లీ పోలీసుగా అందరితోనూ సమానంగా ఉంటామంటూ అందరి అధికారులు కూడా ఇది మాది బాధ్యతగా భావించి ఈరోజు అమరవీరులకు మా జోహార్లు అంటూ వారి కోసం యొక్క పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున గౌరవపూర్వకంగా వెళ్ళి జోహార్లు అర్పిస్తున్నారు. వారికి నమస్సుమాంజలి. మీ సేవలు జోహార్లు అర్పించే విధానం అమరవీరులకు మా జోహార్లు అంటూ ప్రతి ఒక్కరూ అడుగడుగున ముందుకు వెళ్తూ స్మరించుకునే విధమైన ఈ యొక్క సంస్మరణ దినోత్సవాన్ని స్మరించుకోవడం, వారి యొక్క సేవలను, పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి సేవలు. సో ఈరోజు యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా వారి యొక్క మనశ్శాంతి కలగాలని వారిని కూడా స్మరించుకుంటూ, సో ఎంతోమంది ఈరోజు యొక్క కార్యక్రమం చేసిన కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా వెళ్ళి అక్కడ పూల వృక్షాన్ని పెడుతున్నారు. సో ఆ రీతిని సబ్మిట్ చేయడం కూడా చాలా ఒక గొప్ప కార్యంగా నేను భావిస్తున్నాను. సో అందరికీ ప్రేమపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల త్యాగం వృధా ఎప్పటికీ కాదు. వారు మన భద్రతకు పునాది రాళ్ళు అంటూ మనం భావించాలి. సో కుటుంబ సభ్యులతో పాటు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా వాళ్ళని జోహార్లు అర్పించడానికి పైకి వెళ్తున్నారు. వారందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానించడం పలుకుతుంది. నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పోలీసు కూడా వారు చేస్తున్న వృత్తి, ప్రజల కోసం చేస్తున్నటువంటి వారి యొక్క తపనకి సో వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
ఈ పక్క కావాలనుకుంటే
ఈ ఇటువైపు వాళ్ళు ఎక్కి
అలాగే చంద్రశేఖర్ గారు PC 2105 Puttaparthi నుంచి వచ్చారు. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
కోసం మనం ఆ పక్కన.
వీరేశన్న కొద్దిగా వెనక్కి రా. కవర్ చేసి.
So Nagappa sweeper, DRATP. Next Nagaraju గారు, ఐఆర్ఎస్ఐ. నరసింహమూర్తి గారు,
ఓకే.
PC police constable.
నువ్వు రా, నువ్వు రా, తీసుకోను.
ఓకే.
Narayana Naik గారు, అనంతపురం 2 టౌన్ పిఎస్.
అందరికీ నమస్తే అండి. సో ఈరోజు అక్టోబర్ 21న పోలీస్ కమెమరేషన్ డే కింద మనము అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సో విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వారందరి ఫ్యామిలీస్ని మనము వారి సేవల్ని మనము గుర్తు చేసుకుంటూ, అలాగే వారి ఫ్యామిలీస్ వెల్ఫేర్ ఒకటి దృష్టిలో పెట్టుకొని దాని గురించి సమీక్ష చేస్తూ, దాంట్లో మనం ఎక్కడ ఇంకా వాళ్ళకి ఫర్దర్గా సపోర్ట్ చేయగలుగుతాము అనే అంశం మీద కూడా మనము వాళ్ళకి ఫ్యామిలీస్తో మీటింగ్స్ అవి ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా కోఆర్డినేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా నెక్స్ట్ వన్ వీక్తో పాటు వన్ వీక్ మొత్తం 1 week 10 days till 31st of October మనము డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ క్యాంప్ ఉండొచ్చు, హెల్త్ క్యాంప్స్ ఉండొచ్చు, లేదంటే పోలీస్ డ్యూటీస్ గురించి ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి 2K run లాంటివి, లేదంటే డిబేట్, ఎస్సే కాంపిటీషన్ ఇట్లాంటివి కూడా ఏర్పాటు చేస్తూ పోలీస్ ఒక చేస్తున్న డ్యూటీ గురించి, వాళ్ళ సేవల గురించి, వాళ్ళ త్యాగాల గురించి కూడా ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతుంది.
ఎస్పీ గారికి, అసిస్టెంట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి చేసిన ప్రతి ఒక్క పోలీస్ సిబ్బందులకి, మా టీఎస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా నమస్కారము. మొట్టమొదటిసారి మీ అందరికీ కూడా పోలీస్ కమెమరేషన్ డే భాగంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క ప్రోగ్రాము అటెండ్ చేసిన ముందు ఒక వారం ముందు పోలీస్ కమెమరేషన్ డే గురించి ఎస్పీ గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి చేయగలిగినది మేజర్గా మనకు కొన్ని జిల్లాలో కొంతవరకు కంపాషనేట్ అపాయింట్మెంట్లో కొంత పెండింగ్ ఉంటుంది, ఖచ్చితంగా అది క్లియర్ చేస్తామని కూడా ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. చాలా వరకు క్లియర్ చేయగలిగాము. అదే కాకుండా జిల్లాలో ఉన్న పోలీస్ సిబ్బందులందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చెప్పడం ఏంటంటే, జిల్లాలో మేజర్గా జనాలకి బెనిఫిట్ పొందిన రెండు డిపార్ట్మెంట్ ఏంటంటే ఒకటి పోలీస్, రెండోది రెవెన్యూ. ఈ రెండు డిపార్ట్మెంట్ వాళ్ళ పనులు సరియైన రకంగా చేసినట్లయితేనే ప్రజలకి ప్రజా సమస్యలు అవన్నీ పరిష్కారం అవుతాయి. ఈ రెండు డిపార్ట్మెంట్ కలుసుకొని దాంట్లో మేజర్గా కీలకమైన ఫీల్డ్ లెవెల్లో ఎస్హెచ్ఓ, అదేవిధంగా తహసీల్దార్ వాళ్ళిద్దరూ కూడా కలిసి పనిచేసినట్లయితేనే జిల్లాలో లా అండ్ ఆర్డర్ సిట్యువేషన్ కానీ, లేదంటే జనరల్ పబ్లిక్కి స్వచ్ఛందంగా వాళ్ళని లైఫ్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు దొరుకుతాయి.
అలాగే మన ఎస్పీ గారు వస్తున్నారు. సో ఆయనకు సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. సో ఎస్పీ గారు గడ్డ చేయాలంటూ బాధ్యతగా తీసుకున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Madam, good morning madam.
police అధికారులు సో ఈరోజు ఒక కార్యక్రమంలో భాగంగా వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళు పైకి తీసుకోవడం జరుగుతుంది. మన నగర ఎస్పీ జర్మన్ గారు, సో వాళ్ళకు కూడా నమస్కారం. సో స్మరించుకోవడానికి ఈరోజు అమరవీరుల యొక్క గొప్పతనాన్ని చాటడానికి మేడం గారు కూడా వెంట తీసుకుని పైకి వెళ్తున్నారు. గౌరవనీయులు పోలీస్ అధికారులు సో ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అమరవీరులను స్మరించుకుంటూ పోలీస్ అమరవీరుల సంస్మరణని తెలియజేస్తున్నారు. సో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైతే మన ఈరోజు యొక్క కార్యక్రమంలో వచ్చారో వారు కూడా ఒక ఫోటో ముందు వెళ్ళాల్సిన కోరుతున్నాం. గౌరవప్రదంగా వాళ్ళు మనం ఇన్వైట్ చేయడం జరుగుతుంది కాబట్టి. సో అలాగే సమాజ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఈరోజు మనం జరుగుతున్న యొక్క కార్యక్రమం. సో పోలీసులు స్మరించుకునే విధంగా అనంతపురం జిల్లా అవకాశం ఉన్నత అధికారులు సో నగరంలో ప్రతిరోజు డిఎస్పీలు కావచ్చు, అడిషనల్ ఎస్పీలు కావచ్చు, వారు చేసే ప్రతి ఒక్క పనిలో కూడా పోలీసులను గౌరవించే విధానం, అనంతపురం జిల్లా పోలీసులు చేస్తున్న సేవలు గణనీయంగా మనం వారిని స్మరించుకోవాలి. అలాగే డీజీపీ ఈరోజు మనం ఇవ్వడం అనేది వారిని స్మరించుకునే విధానం. సో ఈరోజు డిపార్ట్మెంట్ తరఫున చేస్తున్నటువంటి ఒక ముఖ్యమైన కార్యక్రమంగా మనం ఇది భావిస్తున్నాం. సో అలాగే ఈ యొక్క సంవత్సరంలో అమరులైనటువంటి ఆ పోలీస్ ఫ్యామిలీస్ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది గౌరవప్రదంగా. సో వారు కూడా వేదిక తీసుకెళ్ళి మన అమరవీరులను స్మరించుకునే విధంగా పూలను సమర్పించి ఇది మనది బాధ్యతగా పోలీసులు ఉన్నటువంటి ఆ యొక్క జీవితాన్ని కొనియాడుతూ ఈరోజు వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. సో వచ్చేసినటువంటి పోలీస్ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది మనది, మన బాధ్యతగా వహించి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఫ్యామిలీతో సహా నగరంలో ప్రముఖులందరూ కూడా రావడం జరిగింది. సో అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఎస్పీ గారు వస్తున్నారు. సో వారిని కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. సో ఎస్ఐ గారు ఇది చేయాలంటూ బాధ్యతగా తీసుకున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Madam, good morning madam.
police అధికారులు సో ఈరోజు ఒక కార్యక్రమంలో భాగంగా వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళు పైకి తీసుకోవడం జరుగుతుంది. మన నగర ఎస్పీ జర్మనీ గారు, సో వారు కూడా నమస్కారం. సో స్మరించుకోవడానికి ఈరోజు అమరవీరుల యొక్క గొప్పతనాన్ని, త్యాగాన్ని మీ అందరికీ కూడా ఎంతో తీసుకుని పైకి వెళ్తున్నారు. గౌరవనీయులు పోలీస్ అధికారులు సో ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అమరవీరులను స్మరించుకుంటూ పోలీస్ అమరవీరుల సంస్మరణాన్ని తెలియజేస్తున్నారు. సో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైతే మన ఈరోజు యొక్క కార్యక్రమాన్ని వచ్చారో వారు కూడా ఒక ఫోటోను కూడా వెళ్ళాల్సిన పైకి వెళ్తున్నారు. గౌరవ ధన్యవాదాలు మన జిల్లా కలెక్టర్ గారికి. సో అలాగే సమాజ శాంతి భద్రతలు కాపాడుకున్న భాగంగా ఈరోజు మనం జరుగుతున్న యొక్క కార్యక్రమం. సో పోలీసులను స్మరించుకునే ఒక ఉన్నతమైనటువంటి అవకాశం. ఉన్నత అధికారులు సో నగరంలో ప్రతిరోజు డిఎస్పీలు కావచ్చు, అడిషనల్ ఎస్పీలు కావచ్చు, వారు చేసే ప్రతి ఒక్క పనిలో కూడా పోలీసులను గౌరవించే విధానం, అనంతపురం జిల్లా పోలీసులు చేస్తున్న సేవలు గణనీయంగా మనం వారిని స్మరించుకోవాలి. అలాగే డీజీపీ ఈరోజు మనం ఇవ్వడం అనేది వారిని స్మరించుకునే విధానం. సో ఈరోజు డిపార్ట్మెంట్ పరంగా చేస్తున్న ఒక ముఖ్యమైన కార్యక్రమంగా మనం భావిస్తున్నాం.
సో అలాగే ఈ యొక్క సంవత్సరంలో అమరులైనటువంటి ఆ పోలీస్ ఫ్యామిలీస్ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది గౌరవప్రదంగా. సో వారు కూడా వేదిక తీసుకెళ్ళి మన అమరవీరులను స్మరించుకునే విధంగా పూలను సమర్పించి ఇది మనది బాధ్యతగా పోలీసులు ఉన్నటువంటి ఆ యొక్క జీవితాన్ని కొనియాడుతూ ఈరోజు వారు ముందుకు తీసుకెళ్తున్నారు. సో వచ్చేసినటువంటి పోలీస్ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది మనది, మన బాధ్యతగా వహించి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఫ్యామిలీతో సహా నగరంలో ప్రముఖులందరూ కూడా రావడం జరిగింది. సో అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కలెక్టర్ గారికి, అనంతపురం రేంజ్ డిఐజీ గారికి, అసిస్టెంట్ కలెక్టర్ గారికి, ప్రజాప్రతినిధులకు, ప్రముఖులకు, అధికారులకు, అనధికారులకు, పోలీస్ సిబ్బందికి, మిత్రులకు, మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన అమరవీరుల కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సో 1959లో అక్టోబర్ 21న ఇదే రోజున జరిగిన లడాక్ ప్రాంతంలో మన దేశ మిలిటరీ బలగాలకు మరియు చైనా దళాలకు జరిగిన యుద్ధంలో మన వీర జవానులు మరణించడం జరిగింది. సో అప్పటి నుంచి అమరులైన వారి జ్ఞాపకార్థం పోలీస్ అమరవీరుల వారోత్సవాలు మరియు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగానే జిల్లాలో కూడా పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలను జరుపుకుంటున్నాము. సో భారత భావి పౌరులైన విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలకు మరియు పోలీసు విధుల పట్ల అవగాహన కల్పించడం, విధి నిర్వహణలో పోలీసు వినియోగించే ఆయుధాలు, సామగ్రి గురించి వారికి వివరించి ఆసక్తి పెంపొందిస్తూ, పోలీసు నిబద్ధత, కార్యదక్షత పట్ల చైతన్యం చేస్తూ, పోలీసు అమరవీరుల స్ఫూర్తితో పోలీసు అమరవీరుల కుటుంబాల సంక్షేమాన్ని సమీక్షించి వారి శ్రేయస్సు గురించి కృషి చేస్తూ ప్రజాసేవ కార్యక్రమాలను జిల్లా అంతటా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో పోలీసు దళాల పాత్ర చాలా కీలకమైంది. శాంతి భద్రతల పరిరక్షణతో పాటు తీవ్రవాదం, ఉగ్రవాదం, మత ఛందస్వాదులు, అసాంఘిక శక్తుల నుండి సామాన్య ప్రజలకు రక్షణ కల్పించేందుకు పోలీసు ప్రాణాలను త్యాగం చేస్తూనే ఉన్నారు.
పోలీస్ అమరవీరుల దినోత్సవానికి చేసినటువంటి మన నగర కలెక్టర్ గారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ, సో ఈరోజు కలెక్టర్ గారి యొక్క బాధ్యతాయుతంగా ఈరోజు కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరుగుతుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణకు మారుపేరని చెప్పుకోవాలి. పోలీస్ ఘనతని చాటుతూ ఈరోజు మనం చేస్తున్న ఈ యొక్క కార్యక్రమం అమరవీరులైనటువంటి పోలీసులను మనం స్మరించుకుంటూ ప్రతి ఒక్కరి సేవలు చాలా వరకు మన నగర ఎస్పీ గారు అయినటువంటి పి జగదీష్ ఐపీఎస్ 237 బ్యాచ్ వారు మన కోసం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. సో ఆయన శాఖలు మనం ఆహ్వానం పలుకుతున్నాం. సో ఆయన డిఎస్పీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ, సో గౌరవప్రదంగా మనం జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
25 సంవత్సరంలో అసాంఘిక శక్తులతో పోరాడి 191 మంది పోలీసులు వారి ప్రాణాలను బలిదానం ఇవ్వడం జరిగింది. అందులో మన రాష్ట్రంలో ఐదుగురు ఉన్నారు.
సో అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి గౌరవనీయులైనటువంటి ముఖ్య అతిథి మన డిఐజీ మేడం గారికి.